ఓం నమ శివాయ అండి. ఇది రాచపల్లిలో అరుణాచలేశ్వర స్వామి గుడి అండి. ఇది అరుణాచలంలో ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అలానే అన్నీ చేస్తారటండి కార్యక్రమాలు. చాలా బాగుందండి గుడి. వినాయకుడు అండి. లోపలికండి ఇది స్వామి వినాయకుడు అండి. ఇక్కడ నటరాజు ఉన్నారండి లోపల. ఇది కూడా ఇదండి ఉత్సవ విగ్రహాలన్నీ కళ్యాణం చేస్తారంటండి వీటికి. ఇక్కడ మన స్వామి అరుణాచలేశ్వరుడు అండి ఎంత బాగున్నాడో, బంగారు తండ్రి, చాలా బాగుంది. నిత్యం ఇలాగే చేస్తారటండి. రోజు అభిషేకాలు ఉంటాయంట. సోమవారం బాగా రష్ ఉంటుందంటండి. కానీ చాలా బాగుందండి. ఈ గుడిలో నందీశ్వరుడు అండి. నందీశ్వరుడిగా అరుణాచలంలో ఈరోజు కనుమండి ఇలా చేస్తారంట. అలానే ఇక్కడ కూడా చేశారనమాట. చాలా బాగుందండి డెకరేషన్, చూడ్డానికి కళ్ళు సరిపోవట్లేదు, ఎంత బాగుందో. సుగంధ ద్రవ్యాలండి ఇవి, స్వీట్లు అండి, ఎంత బాగున్నాయో స్వామి. ఆ స్వీట్లనే అనిపించట్లేదు. గారెలు దండలు, పూతరేకుల దండలు. ఈవేళ గారెలు దండలు వేయాలి కదండి స్వామికి, అందుకని ఈరోజు గారెల దండలు వేశారండి. ఇవన్నీ స్వీట్లను మనం ముచ్చటగా ఎలా తింటామో అలానే వాళ్ళు కూడా ముచ్చటగా స్వామికి మనం తిన్నట్టే పెట్టారనమాట. ఎంత బాగుంది. మనం తాగినట్టే స్వామికి డ్రింక్ బాటిల్స్ కూడా పెట్టారండి. ఫ్రూట్స్, స్వీట్స్, మనం కూరలు చేసుకుంటాం కదా, క్యారెట్, ఓ మనం ఎలా అంటే అంతే. గారె దండలు, బూరె దండలు, అరటిపళ్ళు దండలు వేసారండి. బాగుందండి స్వామి, ఎంత బాగుందో. ఇది స్వామి చుట్టూతానండి, చాలా బాగుంది. ఇది అపీత కుచాంబ అండి. అపీత కుచాంబిక అమ్మవారు అరుణాచలంలో పక్కన ఉంటుందండి. ఇలానే ఇక్కడ కూడా పక్కన ఉంది. బాగుంది.
మొత్తం అందరూ నుంచి తీసుకోండి.
అదే ఒకసారి అమ్మవారిని తీయమంటున్నా.
ఏ నువ్వు తీసావుగా, నువ్వు తీసావుగా.
ఆడు బాగా యాంగిల్ తీస్తాడు, నేను కరెక్ట్గా తీసినా తీయకపోయినా. ఒకసారి తీయ.